ప్రేక్షకులకు నమస్తే. ఈ మధ్యలే ఒక కేసు సుప్రీంకోర్టుకు వెళ్ళింది. ఇదేంటంటే జస్టిస్ అంటే చీఫ్ జస్టిస్ ఎవరైతే ఉన్నారో B R Gavai and justice K Vinod Chandran, వీళ్ళ బెంచ్కి రాకేష్ దలాల్ అనే ఒక హిందువు వెళ్ళి పిటిషన్ వేశారు. ఏమనంటే మధ్యప్రదేశ్లో ఏదైతే ఖజురహో ఉందో అక్కడ విష్ణు విగ్రహం ధ్వంసం చేశారు మొఘల్ టైంలో. సో దాన్ని రిస్టోర్ చేయమని. సరే, ఇప్పుడు యాక్చువల్గా ఈ గుళ్ళని మెయింటైన్ చేసేది సుప్రీంకోర్టు కాదు కదా, గుళ్ళను మెయింటైన్ చేసేది ఆర్కియలాజికల్, అంటే ఈ పర్టికులర్ సందర్భంలో ఆర్కియలాజికల్ సర్వే ఆఫ్ ఇండియా ఇది మెయింటైన్ చేసి దాన్ని ప్రొటెక్ట్ చేస్తుంది. సో అక్కడికి పోవాలి కదా. సో ఈ దలాల్ గారు ఏం చేశారంటే అక్కడికి పోలేదు, ఎందుకంటే వాళ్ళు ఎంటర్టైన్ చేయలేదు, రిక్వెస్ట్లు పెట్టారు. ఈ గుడిలో ఉన్న విష్ణు విగ్రహం ఏదైతే ఉందో దాదాపు ఏడు ఫీట్లు ఉంటుంది. మొఘల్ కాలంలో ఆ విష్ణు విగ్రహాన్ని తల కొట్టేశారు వీళ్ళు. సో దాన్ని రిస్టోర్ చేయమని పిటిషన్ అంటే అనేక సార్లు అప్లికేషన్ ఇచ్చినట్టున్నారు. Archaeological of survey of India దానికి పెడితే వాళ్ళు రెస్పాండ్ అవ్వలేదు. In fact archaeological survey of India యాక్చువల్గా ఈ కల్చరల్ డిపార్ట్మెంట్ కిందనే పనిచేస్తుందండి. సో వాళ్ళు రెస్పాండ్ కాకుండా సుప్రీంకోర్టుకి వెళ్ళి పిటిషన్ వేశారు. ఏమని, ఆర్కియలాజికల్ సర్వే ఆఫ్ ఇండియాకి మీరు చెప్పండి, ఆ విగ్రహాన్ని తిరిగి పునర్వైభవం అంటే ఆ విగ్రహాన్ని తీసేసి దాని ప్లేస్లో ఇంకోటి కట్టమని. మంచిదే, ఎందుకంటే హిందువులు ఎవరు వెళ్ళినా అక్కడికి వెళ్ళినా ఆ విగ్రహాన్ని అలా చూసి వాళ్ళు తట్టుకోలేరు కాబట్టి దాన్ని రిస్టోర్ చేయమని అడిగారు. అది చేసినప్పుడు ఇక్కడ గవై గారు కొన్ని స్టేట్మెంట్లు ఇచ్చారు. బట్ ఈయన ఏమన్నారంటే you go to archaeological survey of India, వాళ్ళే చేస్తారు. సో ఇక్కడ చెప్పి అంటే అయిపోయేది యాక్చువల్గా. బట్ గవై గారు ఏమన్నారంట అంటే ఈ న్యూస్ వచ్చింది, గవై గారు ఏమన్నారంటే go and ask the deity itself to do something now. You say you are a strong devotee of Lord Vishnu, so go and pray now. It's a it's an archaeological survey of survey site and A S I need to give permission. So ఈయన ఏమన్నారంటే నువ్వు చాలా భక్తుడివి కదా, నువ్వే విష్ణుమూర్తిని వెళ్ళి పూజించుకో, పూజించానని ప్రార్థిస్తే బహుశా ఆయన వచ్చి ఏమైనా చేస్తాడేమో అని స్టేట్మెంట్ ఇచ్చారు. సరే, మనం ఇక్కడ ఏమనుకోవచ్చు అంటే సరే పోయి ఆర్కియాలజికల్ సర్వేకి పోయి వాళ్ళని చెప్పు, వాళ్ళని అడిగితే వాళ్ళు రిస్టోర్ చేస్తారంటే అయిపోయేది. కానీ ఈయన కొంచెం ఎక్స్ట్రాగా మాట్లాడారు. సరే, ఇంకో ఉదాహరణ ఇస్తాను ప్రేక్షకులు.
ఈ సంవత్సరంలోనే నాకు తెలిసి ఆగస్టులో ఒక వ్యక్తి ఎవరో సుప్రీంకోర్టుకి వెళ్ళారు. వెళ్ళి ఇలాగే ఏఎస్ఐ కంట్రోల్లో ఉన్న కొన్ని దర్గాలు ఉన్నాయి మెహ్రోలి అనే ప్రాంతంలో. వెళ్తే ఇదే సుప్రీంకోర్టు ఏమన్నది అని అంటే ఏఎస్ఐకి ఆర్డర్లు ఇచ్చింది. ఆర్డర్లు ఇచ్చింది అంటే డైరెక్ట్ చేసింది అనుకుందాం. చేసేసి ఏమన్నిందంటే ఈ దర్గాలని రిపేర్ చేయండి అని చెప్పిందన్నమాట. అంటే మీరు ఇక్కడ సుప్రీంకోర్టు పద్ధతి చూడండి. సుప్రీంకోర్టు కానీ లేకుంటే అందులో ఉన్న జడ్జిలు కానీ వీళ్ళ పద్ధతి ఎట్లుంటుందంటే హిందూ ధర్మానికి సంబంధించినంత వరకు వీళ్ళు మాట్లాడే విధానం ఒక రకంగా ఉంటుంది. అదే వేరే మతాల గురించి వీళ్ళు మాట్లాడేటప్పుడు వీళ్ళు పద్ధతి వేరుంటుంది. సో దర్గాల విషయమే వీళ్ళేమన్నారు అంటే ఏఎస్ఐని డైరెక్ట్ చేస్తున్నారు. అది ఏఎస్ఐ కంట్రోల్లో ఉంది, అయినా డైరెక్ట్ ఏమని చేస్తున్నారు అంటే వాళ్ళకి డైరెక్ట్ చేసి దాన్ని రిపేర్ చేయండి అని చెప్తున్నారు. ఇక్కడ ఏం చెప్తున్నారు, ఏఎస్ఐని డైరెక్ట్ చేయట్లా, పిటిషనర్కి ఏం చెప్తున్నారు, నువ్వు పోయి వాళ్ళకే చెప్పు. ఇప్పుడు ఈయనేమన్నాడండి, రిస్టోర్ చేయమనండి, వాళ్ళని డైరెక్ట్ చేయండి అని అడిగారు. సుప్రీంకోర్టు వెళ్ళి ఏం రిపేర్ చేయదు కదా, లేకుంటే సీజేఐ పోయి ఏం రిపేర్లు చేయడు కదా. సో ఈయన ఏమనాలి, ఏఎస్ఐని డైరెక్ట్ చేస్తే ఏఎస్ఐ ఇట్లా ఈ పిటిషనర్ వచ్చాడు, ఏఎస్ఐ మీరు అది రిపేర్ చేయండి అని చెప్తే అయిపోయేది. ఈయన అలా కాకుండా ఈయనకు చెప్తున్నాడు, నువ్వు వెళ్ళి ఏఎస్ఐకి చేయమని. ఈయనకు తెలీదా ఏఎస్ఐ రిపేర్ చేస్తుందని? తెలుసు. కానీ ముస్లింల విషయానికి వస్తే ఈయన ఏఎస్ఐని డైరెక్ట్ చేస్తున్నాడు సుప్రీంకోర్టు. హిందువుల విషయానికి వెళ్తే హిందువులకు ఏం చెప్తున్నారు నీతులు, నువ్వే ఏఎస్ఐ దగ్గరికి వెళ్ళు అని. అక్కడితో ఆగిపోతే అయిపోయేది. అక్కడ కాకుండా నువ్వు విష్ణుమూర్తి భక్తుడివి కదా, నువ్వు విష్ణుకి ప్రార్థిస్తే ఆయన వచ్చి చేయించడా అంటే, మరి దర్గాల విషయానికి వస్తే ముస్లింలని సుప్రీంకోర్టు డైరెక్ట్ చేయొచ్చుగా, మీ పొయ్యి మీ అల్లాని ప్రార్థించుకుంటే మీ అల్లానే రిపేర్ చేస్తాడని చెప్పొచ్చుగా, అక్కడ చెప్పడన్నమాట. సో అంటాం కదండి, గవర్నమెంట్ ఏమో బీజేపీది, మరి ఎస్ఐ కూడా బీజేపీ కిందకే వస్తుంది నాకు తెలీదు. బట్ ఈ ఎగ్జాంపుల్ నేను ఎందుకు చెప్తున్నానంటే, సుప్రీంకోర్టు ఏదైతే సుప్రీంకోర్టు కానీ వ్యవస్థ ఏదైతుందో ఈ సిస్టమ్ అంతా కూడా కమ్యూనిస్టుల చేతుల్లో, లేకుంటే ఈ ఎకో సిస్టమ్ జిహాదీల చేతిలో ఉన్నట్టు అనిపిస్తుంది మనకు వీళ్ళు మాట్లాడే మాటల్ని బట్టి. అంటే దర్గాలకు ఒక రకంగా మాట్లాడుతుంటారు, హిందూ ధర్మానికి వస్తే ఇంకో రకంగా మాట్లాడుతుంటారు.
మీకు చూస్తే నుపుర్ శర్మ సందర్భంలో నుపుర్ శర్మనే తప్పు పట్టింది సుప్రీంకోర్టు కానీ జడ్జిలంతా కూడా. ఎవరైతే ఈ టైలర్ ఒక ఆయన ఉన్నాడు కదా, ఆ టైలర్ని చంపేసిన జిహాదుల గురించి వీళ్ళు ఏం మాట్లాడరు, ఇదంతా కూడా నుపుర్ శర్మ వల్ల జరిగింది అని చెప్తారు. సో భారతదేశంలో ఎలాంటి తప్పులు జరిగినా బ్లేమ్ అంతా హిందువుల మీదకే పోతుంది, వాళ్ళకే సలహాలు ఇస్తూ ఉంటారు వీళ్ళు. కానీ వేరే మతాల విషయానికి వస్తే అలాంటి సలహాలు ఇవ్వరు, వీళ్ళు దగ్గరుండి ఆ పని చేయిస్తారన్నమాట. ఎట్లా ఉంటుంది ఇప్పుడు అయోధ్యలో రామ మందిరాన్ని కూల్చారు అని హిస్టారికల్ రికార్డ్సే ఉన్నాయి, జడ్జిమెంట్ ఇచ్చారు, అది హిందువులదే అని వాళ్ళకి ఇచ్చేశారు. ఆ ఐదు ఎకరాల పొలం ఎందుకు ఇవ్వాలి వాళ్ళకి? దుష్టులు వీళ్ళే వీళ్ళే కూల్చారని తెలుసుగా. అంటే వాళ్ళని అపీస్ చేయడం చేస్తారా ఏం చేస్తారో మనకు తెలియదు. ఇప్పుడు ఎన్నో దర్గాలు ఉన్నాయి, మసీదులు ఉన్నాయి, అవి గుళ్ళని కూల్చి కట్టినట్టు మనం అక్కడికి లోపలికి వెళ్తేనే తెలిసిపోతుంది. అయినా కూడా దాని మీద జోక్యం చేసుకోరు. ఇంకో ఎగ్జాంపుల్ వక్ఫ్ బోర్డు. వక్ఫ్ బోర్డు గుళ్ళని జనాల మీద పడి అన్నిటినీ కబ్జా చేస్తుంటే సుప్రీంకోర్టు ఎప్పుడు పట్టించుకోవాలి. కానీ పార్లమెంట్ ఒక రూల్ తెచ్చి ఇది తప్పు అని చెప్తే దాని మీద జడ్జిమెంట్ ఇస్తుంది అనమాట. అంటే నీతులన్నీ హిందువులకే, ఈ దేశంలో నీతులన్నీ హిందువులకే చెప్తుంటారు ఈ సుప్రీంకోర్టు కానీ లేకుంటే న్యాయ వ్యవస్థ కానీ. కానీ వేరేళ్ళకి చెప్పరనమాట, వాళ్ళకు తాయిలాలు పూస్తూ ఉంటారు. ఎందుకురా అంటే ఎక్కువ మాట్లాడితే జడ్జిలనే చంపేసే సందర్భాలు వస్తాయేమో మరి. అంటే ఈ డబుల్ స్టాండర్డ్ చూడ్డానికి చాలా దరిద్రంగా ఉంటుందండి. అండ్ చాలామంది బుద్ధిస్టులు బుద్ధిస్టులు అని చెప్పుకునే వాళ్ళంతా కూడా మరి ఈ బుద్ధిస్టులే కదండి ఈ ఇస్లామిక్ ఇన్వేషన్ని ప్రోత్సహించింది. మీరు హిస్టరీకి వెళ్తే ఇస్లాం భారతదేశంలోకి రావడానికి వన్ ఆఫ్ the reason బుద్ధిస్టులు. ఎందుకంటే ఇస్లామిక్ ఇన్వేడర్స్ వచ్చినప్పుడు ఈ బుద్ధిస్టులే ఆ తుర్కోళ్ళకి తిండి పెట్టారు, బట్టలు ఇచ్చారు, ఉండడానికి ఇళ్ళు ఇచ్చారు. ఇవన్నీ ఇస్తే ఏం జరిగింది? ఆ బుద్ధిజం మీదే ఈ ఇస్లామిస్టులు దాడి చేసి వాళ్ళనే చంపారు. అయినా వీళ్ళకి బుద్ధి రాదు. సో నేను చెప్పేది ఏంటంటే ఈ సలహాలన్నీ హిందువులకేనండి. హిందువుల వల్లే దేశం నడుస్తుంది, హిందూ మెజారిటీ వల్లనే దేశం నడుస్తుంది. అయినా కూడా హిందువులను తక్కువ చేస్తారు. ఈ ఈకో సిస్టమ్ అట్లుంది. సో అది ప్రేక్షకులు, మరి దీని గురించి ఈ న్యాయ వ్యవస్థ కానీ ఈకో సిస్టమ్ కానీ హిందువులనే ఎందుకు బ్లేమ్ చేస్తారు అంటే సాఫ్ట్ టార్గెట్. సరే, ఇప్పుడు మనం అన్నాం అనుకోండి, హిందువులు ఒక వంద మంది రేపు పొద్దున మేము రోడ్ల మీదకి వచ్చేసి విష్ణుమూర్తిని పోయి మేము అడిగామండి, విష్ణుమూర్తి రోడ్ల మీదకి వచ్చేసి గొడవలు చేయమన్నాడు అంటే మరి ఈ సుప్రీంకోర్టు ఒప్పుకుంటుందా? విష్ణుమూర్తి వచ్చి మాకు కళ్ళలో కనిపించి ఈ కోర్టులని మీరు పట్టించుకోవద్దండి, వేస్ట్ అని చెప్పాడు అని క్లెయిమ్ చేసి గొడవలు చేస్తే సుప్రీంకోర్టు ఒప్పుకుంటుందా? అలా ఎలా జరుగుతుంది? మరి మీరే కదండి పోయి విష్ణుమూర్తిని ప్రార్థించమన్నారు అంటే సుప్రీంకోర్టు ఒప్పుకుంటుందా? అంటే ఈ దేశం హిందూ మెజారిటీ అయినా కూడా ఈ ఎకోసిస్టమ్ ఎలా ఉంటుందంటే చెయ్యని తప్పును కూడా తెచ్చి హిందువుల మీద వేస్తుంది. కానీ ఆబ్వియస్గా కనిపించే దుర్మార్గాలు ఈ క్రిస్టియన్లు చేసినా, లెఫ్టిస్టులు చేసినా, ముస్లింలు చేసినా వాళ్ళని తప్పు పట్టదు. వాళ్ళని అంటే హానెస్ట్గా చెప్పి ఆ తప్పును కూడా తెచ్చి హిందువుల మీదకి వేయడానికి ప్రయత్నం చేస్తారు. అలాంటి దేశంలో మనం బతుకుతున్నాం ప్రేక్షకులు. సో ఈ విషయమై మీరేమంటారో కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ వీడియో నచ్చితే తప్పనిసరిగా లైక్ చేయండి, పది మందికి షేర్ చేయండి. నమస్తే.